ముందు స్టేజ్ మీద ఉన్న వాళ్ళకన్నా స్టేజ్ కింద ఉన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారా లేదా, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారా లేదా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. కంప్లైంట్ బాక్సుల్లో ఎవరు ఏమి రాసినా కూడా బయటికి రాకూడదు, వాళ్ళ పేరు బయటికి రాకూడదు, ప్రైవసీ ఉండాలి. మీరు తీసుకున్నారా, వాళ్ళు వాళ్ళు ఏంటి సమస్య అనేది వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తారు. తిరిగి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది గనక జరగకపోతే, ఇది గనక చేయలేకపోతే, మీరు చేయలేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోండి, చేసే వాళ్ళని తీసుకొచ్చుకుంటాం. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా అది అవుతుందా అవ్వదా, అయితే ఎన్ని రోజుల్లో అవుతుంది, అవ్వకపోతే ఎందుకు అవ్వదు.
మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్గా ఈ రోజుకి వంద రోజులు, కరెక్ట్గా ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు మా అందరితోనే అంటున్నారు, వంద రోజులు ప్రణాళిక పెట్టుకున్నాం. ఈ వంద రోజుల్లో కూడా మనం ఏం చేసామన్నది ప్రజలకి చెప్పాలి, ప్రజలకి జవాబుదారీతనం ఉండాలి, కంపల్సరీగా మనందరం కూడా ఆ విషయాన్ని ప్రజలకి తెలియజెప్పాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ వంద రోజుల కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వంద రోజుల కార్యక్రమానికి కూడా ఇది ఒక మంచి ప్రభుత్వం అని ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించి ఈరోజు మీ అందరి ముందుకి కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి అధికారులందరూ కూడా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక పూటలో, నాకు తెలిసి నిన్న రాత్రి ఐదు గంటలకు ఆరు గంటలకు వీళ్ళకి జీవోలు వచ్చి ఉంటాయి. విత్ ఇన్ ఈ టైంలోని కూడా ఇంత ఇమీడియట్గా మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేయడమే కాదు, మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇక్కడున్న వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరూ కూడా ఒక దగ్గర ఉంటే, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేసి సెక్రటేరియట్ స్టాఫ్ని ఇచ్చుకొని ఇంతకు ముందు ఎలాగైతే ఇంటింటికి ఇచ్చేవారో అదే పద్ధతిలో పెన్షన్లు ఇస్తున్నాం. అన్నీ కూడా ఒకే రోజు జరగాలి. ప్రతి ఒక్క నియోజకవర్గంలోని కూడా ఆ ఎమ్మెల్యేలైనా మంత్రులైనా నియోజకవర్గంలో ఉండి దగ్గరుండి ఇవ్వండి అని చెప్తే మీరు నమ్ముతారా, ఒకే ఒక రోజు తొంభై శాతం మేరకు ఇంటింటికి తీసుకెళ్లి పెన్షన్లు ఇచ్చిన ఘనత కూడా ఈరోజు ఈ గవర్నమెంట్కి చెల్లుతుంది. అదేవిధంగా మొన్న గవర్నమెంట్లో నేనున్నాను ఆ రోజు మీటింగ్లో, క్యాబినెట్ మీటింగ్లో ఒకటో తారీఖుని ఆదివారం వచ్చింది. ఆదివారం ఒకటో తారీఖున వచ్చేసరికి మేమందరం అన్నాం, సార్ రెండో తారీఖుని ఇప్పిద్దామండి, ఆదివారం అధికారులందరికీ కూడా సెలవు అనుకున్నాం కదా, ఆదివారం కూడా అధికారులను పనిచేయమంటే ఇబ్బంది పడతారు, సో సోమవారం ఇద్దాం సార్ అన్నాం. ఏ సోమవారం ఎందుకు, శనివారం ఇవ్వలేరా అని అడిగారు. అది చంద్రబాబు నాయుడు గారు అంటే ముప్పై ఒకటో తారీఖుకే ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వచ్చి చూసే సందర్భం. ఇలాంటివి మీ అందరికీ కూడా ఎగ్జాంపుల్ చెప్పా.
అందరికీ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు కంపల్సరీగా చేస్తామని చెప్పి ఆ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పిన తర్వాత ఇమీడియట్గా ఆయన ఐదు సంతకాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. వెంట వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సి మీద చాలా మంది బీఈడీలు చేసుకుని ఉద్యోగాలు లేని వాళ్ళందరికీ కూడా మెగా డిఎస్సి ఏర్పాటుకి ఇంకొక నెల రెండు నెలల్లో వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులై మీ పిల్లలు మీ ఇంటి దగ్గర టీచర్లుగా చూసే పరిస్థితి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ అందరికీ గుండెల్లో రైలు పరిగెట్టిన యాక్ట్ అది. అసలు నా నా స్థలం నా దగ్గర ఉంటుందా, నా ల్యాండ్ నా దగ్గర ఉంటుందా అని అనుకునే పరిస్థితి నుంచి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇమ్మీడియట్గా రద్దు చేయడమే కాదు, ఆ ల్యాండ్ మీ పాస్ బుక్స్ మీద ఎవ్వరి ఫోటోలు లేకుండా కేవలం మీ ఫోటోలే కొంచెం చక్కగా ఏర్పాటు చేసి మీ భూమి మీదే, మీ భూమి ఎవరికి సొత్తు కాదు, ఎవరి ఫోటోలు కూడా మీ పాస్బుక్ల మీద ఉండకూడదు అని చెప్పి ప్రతి పాస్బుక్ని కూడా ఎవరైతే ఆ హక్కుదారుడు ఉన్నాడో ఆ హక్కుదారుడు ఫోటో వేసి పంపిణీ చేసిన పరిస్థితి కూడా ఈరోజు ఈ గవర్నమెంట్కి చెల్లిద్ది. అమరావతికి డబ్బులు లేవు, పోలవరం డబ్బులు లేవని ఐదు సంవత్సరాలు ఖాళీగా వదిలేసిన సందర్భం. ఈ వంద రోజుల్లో మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమరావతి మన రాజధానికి పదిహేను వేల కోట్లు, మన పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వానికి. అంటే ఇవన్నీ కూడా మీకు తెలియాలి. ఈరోజు చాలా మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఐదు లక్షల వరకే వీళ్ళకి వడ్డీ లేని రుణాలు ఉండేవి. మొన్ననే సీఎం గారు చెప్పారు, వీళ్ళందరికీ కూడా పది లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కల్పించారు, కల్పించమని. అది ఆల్రెడీ జరుగుతోంది. ఇవే కాదు, సీరియస్గా నేను ఒకసారి చూడాలంటే చాలా యాక్ట్లు ఉన్నాయి. అన్నా క్యాంటీన్ మీ అందరికీ కూడా ఈ రక ఈ వంద రోజులు పరిపాలన ముగించిన ముగింపులో భాగంగా మీ అందరికీ కూడా ఈ ఈ పండగ వాతావరణంలో భాగంగా ఈ పాయకరావుపేట మేజర్ పంచాయతీకి ఒక అన్నా క్యాంటీన్ కూడా ఇస్తామని గౌరవ చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. అంటే అన్నా క్యాంటీన్ ఇంతవరకు మున్సిపాలిటీస్లోనే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ కూడా మనకు అన్నా క్యాంటీన్ ఇవ్వడానికి కూడా కన్స్ట్రక్షన్ అయ్యి అప్పుడు ఆగిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు ఎవరు చేయలే. మళ్ళీ మనం వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాం. మొన్న నేను అడిగితే కంపల్సరీ ఇస్తామని చెప్పి నారాయణ గారికి కూడా ప్రపోజల్ ఇస్తే నారాయణ గారు కూడా కమింగ్ సూన్ మన అన్నా క్యాంటీన్లో అది కూడా పెట్టే పరిస్థితి ఈరోజు కనిపించింది. అంటే ఈరోజు ఏ యాక్టివిటీ చేసుకోవాలనుకున్నా ఇవే కాదు, చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అంటే అన్ని ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు ముందు రేషన్లోని కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ఇస్తున్నారు, పంచదార ఇస్తున్నారా? రేషన్లో ఇస్తున్నారమ్మా. ఎక్కడైనా మీకు రాకపోతే నాతో చెప్పండి, కంపల్సరీగా అక్కడ పంచదార పంచదార కూడా అక్కడికి కూడా ఇచ్చే పరిస్థితి ఉంది ఈరోజు. విషయం ఏంటంటే పంచదారని కూడా కంపల్సరీగా రేషన్ డిపోస్లో ఇమ్మని గౌరవ సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. నాకు తెలిసి ఈ మంత్ నుంచి పంచదార కూడా మీకు రేషన్తో పాటు బియ్యంతో పాటు రేషన్గా పంచదార కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. ఈరోజు గౌరవ సీఎం గారు ఇవే కాకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా పంచాయతీల్లో ఒక రోడ్డు కానీ ఒక డ్రైన్ కానీ తీసుకునే పరిస్థితి లేదు.
నిధులన్నీ కూడా పక్కదోవ పట్టించిన పరిస్థితి. మళ్ళా తిరిగి పూర్వవైభవం పంచాయతీలకు వచ్చింది. మీ పంచాయతీల్లోని మీ అందరూ కూడా ఎక్కడైతే ఎక్కడ రోడ్లు పోయినా, డ్రైన్లు పోయినా పంచాయతీలను చేసుకోవడానికి ఆల్రెడీ ఈ రోజుకి వంద రోజుల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి మన పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్క నియోజకవర్గానికి ప్రస్తుతానికి మొన్న పది కోట్ల రూపాయలు, మళ్ళా తిరిగి ఇంకో ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా ముప్పై కోట్ల రూపాయలు పంచాయతీలకి వంద రోజుల్లో ఇవ్వడం జరిగింది. ఇందాకే నాకు ఎప్పటి నుంచో ఈ లింగాల కాలనీ వాళ్ళందరూ కూడా నాకు డ్రైన్ గురించి చెప్తూనే ఉన్నారు. లింగాల కాలనీ డ్రైన్కి ఇప్పుడే నేను ఒకసారి మన ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు పిలిచి అడిగా, ఐదు లక్షలు పది లక్షలు కాదు, ఆ లింగాల కాలనీలోని ఎంత మేరకైతే డ్రైన్ కట్టడానికి అవుతుందో మొత్తం చెప్పండి అని చెప్పా. అదేవిధంగా ఈరోజు ఇందిరా కాలనీ, ఈ కాలనీ, దుర్గా కాలనీ ఇటువైపు కూడా కొంచెం డ్రైన్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. మొన్న తీయించారు కానీ దాని పర్మనెంట్ సొల్యూషన్ మీకు కావాలి. ఆ పర్మనెంట్ సొల్యూషన్కి కూడా ఎంత అవుతుంది ఏంటన్నది ఇందాకే మాట్లాడడం జరిగింది. పంచాయతీలో కూడా ఆల్రెడీ కొంత ఫండ్ వచ్చున్నది, ఇంకా పంచాయతీలో ఫండ్ కూడా వస్తుంది. కంపల్సరీగా పంచాయతీలకు ఇచ్చిన డబ్బుల్ని పంచాయతీల్లోనే ఉపయోగించుకునేటట్టుగా ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా మేమందరం కూడా తీసుకుంటాం. మీకు ఇంకో హామీ ఇస్తున్నా, ఎప్పటి నుంచో డబల్ రోడ్డు, మన పాయకరావుపేట డబల్ రోడ్, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఆ రోడ్డు కూడా వేయిస్తానని మీ అందరికీ కూడా హామీ ఇచ్చున్నా. ఆ రోడ్డు కూడా మళ్ళీ ఉడా వాళ్ళ దగ్గర నుంచి ఆ రోడ్డు కూడా శాంక్షన్ తీసుకొచ్చి ఆ రోడ్డు కూడా డబల్ రోడ్డు వేసి మీ అందరికీ కూడా అక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటాం. ఈ రోజు ఇది ప్రజాప్రభుత్వం. ఎక్కడైనా ఈ రోజు కూడా మేము వచ్చి మీ దగ్గరికి వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు. యాక్చువల్గా వీళ్ళని కూడా క్లియర్గా జీవోలు చదువుకోమని చెప్పాం. ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలోని కూడా ఒక ప్రజా వేదిక ఏర్పాటు చేయాలి. ప్రజా వేదిక అంటే మాలాగా రాజకీయ నాయకులు అందరం కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు. ప్రజావేదిక అంటే మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మీ కష్టాలు ఏమున్నాయి, మీ అందరి దగ్గర నుంచి కూడా వినతి పత్రాలు తీసుకోమని, దానికి సంబంధించి అందరికీ కూడా న్యాయం చేయాలని గౌరవ సీఎం గారు ఆదేశించారు. రేపటి నుంచి జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా ఒక గ్రీవెన్సీ సెల్ ఏర్పాటు చేయండి. వాళ్ళు ఎవరైనా ఏమైనా కాగితాలు తీసుకొస్తే అవన్నీ ఇచ్చి, ఎవరు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఇచ్చి దానికి కన్సాలిడేట్ చేసి నాకు పంపించాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఎండిఓల మీద బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇందాకే చెప్పా, ఇక నాకొక్కదానికి పెట్టడం కాదు ఫ్యాను, ముందు మీ అందరికీ పెట్టమని చెప్పా. ముందు సభలు ఏర్పాటు చేసుకునేటప్పుడు ముందు స్టేజ్ మీద ఉన్న వాళ్ళకన్నా స్టేజ్ కింద ఉన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారా లేదా, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారా లేదా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే దీనికి కూడా కంపల్సరీగా ఇంకొక విషయం చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడున్న ప్రతి ఒక్కరి మళ్ళీ ఇది చంద్రబాబు నాయుడు గారి మాట. ఎందుకంటే ఏదైనా గవర్నమెంట్ ప్రోగ్రాంలు వస్తే ఏదో ఆల్రెడీ వీళ్ళు అని చెప్పి అందరినీ ఎప్పుడు బాధితులు చేసేది వీళ్ళనే.
అవునా కదా? అలా కాదు, వీళ్ళు ఓన్గా రావాలి, వీళ్ళతో పాటు పబ్లిక్ కూడా జాయిన్ అవ్వాలి. దానికి మీకు ఈరోజు టైం లేదు కాబట్టి మిమ్మల్ని వదిలేసాం. మళ్ళా సండే మండే ప్రోగ్రామ్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ప్రజలకు అనుగుణంగా జరగాలి, ప్రజలకి ఇబ్బంది లేకుండా జరగాలి. వాళ్ళ ప్రభుత్వం ఇది, వాళ్ళే పరిపాలించుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా కూడా జరిగే బాధ్యత కూడా అధికారులందరూ కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోండి. ఈరోజు ఇది మీ ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడా కూడా చిన్నది కూడా మేము అలా నిర్లక్ష్యం వహించకుండా ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ చేసి పెడతామని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఈరోజు అన్ని కార్యక్రమాల్లోని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు, అందరూ కూడా మీరందరూ కూడా ముఖ్యంగా ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇచ్చిన ఆర్జీలని ఇంకొకటి విషయం చెప్తున్నానండి. లాస్ట్ టైం మిస్ అయ్యారు, నేను కంప్లైంట్ బాక్స్ అని పెట్టమని చెప్పాను, ఎక్కడో మిస్ అయ్యారు. నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి సోమవారం నేను కంప్లైంట్ బాక్సులు ఓపెన్ చేస్తున్నాను. కంప్లైంట్ బాక్సులు నియోజకవర్గంలోని అన్ని కంప్లైంట్ బాక్సులు ఒక దగ్గరికే తీసుకొస్తారు, ఒక దగ్గరే నేను ఓపెన్ చేస్తాను. ప్రతి నియోజక ప్రతి మండలానికి ఈ పాయకరావుపేట టౌన్కి మూడు కంప్లైంట్ బాక్సులు పెట్టండి. అదేవిధంగా రూరల్లో ఒక మూడు కంప్లైంట్ బాక్సులు మేజర్ పంచాయతీల్లో పెట్టండి. ఇవి కాక నక్కపల్లి మండలంలోని, కోటవురట్లోని, ఎస్రాయవరంలోని కూడా ఎక్కడెక్కడ పెట్టాలన్నది కూడా నేను చెప్తా. ప్రతి వన్ వీక్కి ఒకసారి ఆ కంప్లైంట్ బాక్సులు ఓపెన్ చేయాలి. కంప్లైంట్ బాక్సుల్లో ఎవరు ఏమి రాసినా కూడా బయటికి రాకూడదు, వాళ్ళ పేరు బయటికి రాకూడదు, ప్రైవసీ ఉండాలి. మీరు తీసుకున్నారా, వాళ్ళు వాళ్ళు ఏంటి సమస్య అనేది వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తారు. తిరిగి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది గనక జరగకపోతే, ఇది గనక చేయలేకపోతే, మీరు చేయలేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోండి, చేసే వాళ్ళని తీసుకొచ్చుకుంటాం. కానీ ఇది మాత్రం జరగాలి. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా అది అవుతుందా అవ్వదా, అయితే ఎన్ని రోజుల్లో అవుతుంది, అవ్వకపోతే ఎందుకు అవ్వదు, ఇది క్లియర్గా వాళ్ళకి ఫోన్లోనే మెసేజ్ రూపంలో పంపించండి. దీనికి ప్రతి ఒక్క వారంలోని ఒక రోజు కేటాయించుకోండి. డెఫినెట్గా గ్రీవెన్స్ డే అని పెట్టుకోండి. సోమవారం మధ్య ఉదయం ఉంటుంది కదా గ్రీవెన్స్ డే, మధ్యాహ్నం కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేసుకుని గ్రీవెన్స్ డే అని దానికి పేరు పెట్టుకొని ప్రతి సోమవారం ఉదయం కూడా తెప్పించుకోండి. మధ్యాహ్నానికి మీరు అందరూ కూడా సాగ్రిగేట్ చేసి డిపార్ట్మెంట్లు అందరూ కూడా ఆ రోజు ఉంటారు కాబట్టి ఒక గంట ఉంచి క్లియర్ చేయాలి. ఇది క్లియర్గా జరగాలి. ఎందుకంటే కొంతమంది మా వరకు రాలేకపోతున్నారు. ఒక్కొక్కసారి నేనేంటంటే నా పరిభారం బట్టి నేను విజయవాడలో ఉండాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళకి ప్రజలకి దగ్గరగా వాళ్ళ సమస్యలు పరిష్కారం అవ్వాలి. కాబట్టి మండే నుంచి ఫిర్యాదుల పెట్టి ఏదైతే ఉందో ఆ కార్యక్రమం కూడా జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎవరికి ఏ సమస్య వచ్చినా మీరు పలానా సమస్య వచ్చింది నా పేరు బయటకు వస్తుందేమో అని భయపడే పరిస్థితి లేదు. మీరు ఇచ్చిన తర్వాత సమస్య మీ మీ పేరుతో బయటకు వచ్చిందంటే ఆ కన్సర్న్ ఆఫీసర్ మీద అయితే చర్యలు తీసుకుంటాను.
ఇది క్లియర్. కాబట్టి మీరందరూ కూడా దయచేసి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేసుకుంటూ, అందరికీ కూడా ట్రాన్స్పరెంట్ గా ఈ అధికారు అధికార గణం కానీ నాయకులు కానీ అందరూ కూడా వాళ్ళకి చేయూతను అందించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.